C T V.
UPI పేమెంట్స్ తో టికెట్ బుక్ చేసుకునేందుకు రైల్వే శాఖ ఏర్పాట్లు చేసింది. ఈ మేరకు ఫోన్ పే, గూగుల్ పేలో ఉండే UPI పేమెంట్స్ తో సంబంధించిన టికెట్ కౌంటర్ వద్ద చూయిస్తే నేరుగా టికెట్ బుక్ చేసుకునేందుకు రైల్వే శాఖ అవకాశం కల్పించింది. అలాగే ఇంటి వద్ద నుంచి యూటీఎస్ యాప్ ద్వారా టికెట్లు బుక్ చేసుకునేందుకు కూడా చక్కటి అవకాశం కల్పించింది. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని రైల్వే శాఖ చీఫ్ కమర్షియల్ ఇన్స్పెక్టర్ కైలాష్ తెలిపారు.
हेलो, मैं chief commercial inspector S Kailash बोल रहा हूँ। अभी कागज़ नगर रेलवे स्टेशन में पी आर एस काउंटर और यू टी एस काउंटर में अगर अगर आपको ऑनलाइन पेमेंट करना हो तो आप अपना U P I I D बता के उनसे टिकट ले सकते हैं। U P I I D बनाने के बाद जो कमर्शियल क्लर्क रहता है उन वो आपको आपका जो U P I I D वो फिट करने के बाद आपको एक ओ टी पी आता है, वो ओ टी पी आप उसको बताएं तो आपका टिकट जनरेट होता है। हाँ, और ये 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 इसका लाभ सभी लोग उठाए, मैं ऐसी सबसे गुजारिश करना चाहता हूँ। अभी हमारे यहाँ मोबाइल ऑन टिकट करके एक नया ऐप ओपन हुआ है, जहाँ से आप अगर जो कोई आदमी महीने में पाँच बार अगर मंचिरियाल जाता है तो वो ये इसका उपयोग कर सकता है अपने मोबाइल के द्वारा। टिकट निकालने की ज़रूरत नहीं, ना क्यू लगेगा, क्यू लगने के लिए उसको इससे तीन परसेंट का डिस्काउंट भी मिलता है। जैसा सौ रुपये का रिचार्ज किया तो उसको एक सौ तीन रुपये आता है। अगर वो आदमी मंचिरियाल में छः छः बार जाता है तो उसको छः सौ रुपये खर्चा होता है महीने में। अगर मंचिरियाल में छः बार जाता है तो छः छः सौ रुपये खर्चा होता है आने जाने का। लेकिन अगर वो U P I निकाले तो उसको पाँच सौ रुपये में मंथली का मिलता है, पूरा पूरा मंथली का आने जाने का पूरा का पूरा उसको टिकट मिल जाता है। तो मैं गुजारिश करता हूँ कि हमको प्रदूषण मुक्त भारत बनाना है तो पेपर का यूज़ कम से कम करना है। तो अपने पास जो मोबाइल है उसी में आप टिकट बना के पेपर का कम से कम यूज़ करके भारत को प्रदूषण मुक्त कर सकते हैं। Thank you.
Booking supervisor మాట్లాడుతున్నాను.
సిబిఎస్ఆర్, మీరు ఏమైనా రిజర్వేషన్ చేసుకునేటప్పుడు మీ దగ్గర ప- డబ్బులు అవైలబుల్ లేకుంటే మీ యూపీఐ ఐడి చెప్తే, మీ ఆ యూపీఐ ఐడి మీకు చెప్పిన ఫీడ్ చేసిన తర్వాత మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత మీరు ఆ ఓటీపీ మేము ఫీడ్ చేస్తాము. ఫీడ్ చేసిన తర్వాత టికెట్ జనరేట్ అవుతుంది. సో మీరు డబ్బులు లేకున్నా కానీ యూపీఐ ఐడి చెప్తే మేము టికెట్ మీకు అవైలబుల్గా ఇస్తాము. మీకు డబ్బులు లేదని అట్లా ఏటీఎం తీసుకోవడానికి మీకు అవైలబుల్ లేకుంటే యూపీఐ ఐడి తోటి మీకు టికెట్ జనరేట్ అవుతుంది. సో అనదర్ ఇంకోటి ఏంటంటే, మీరు యూపీఐ ఐడి తోటి మన mobile ticket U T S app download చేసుకోండి మొబైల్లో. మీకు three percent extra amount, three percent add అవుతుంది, హండ్రెడ్కి మూడు రూపాయలు. సో మీరు అలాంటప్పుడు మీరు అది మీరు చేసుకోవడం వల్ల మీకు చాలా బెనిఫిట్. ఇన్ కేసు మీరు ఒకవేళ మంచిర్యాలకి వెళ్తున్నారు అనుకోండి, ఒక మూడు నాలుగు సార్లు, ఐదు సార్లు వెళ్ళారు అనుకో మంత్లీ. సో అప్పుడు మీరు యూటీఎస్ సీజన్ టికెట్ తీసుకోవడం వల్ల మీకు అది మూ- మూడు ఒక ఐదు సార్లు వెళ్ళిపోతే సరిపోతుంది మీకు మా మంత్లీ అమౌంట్. సో అమౌంట్ ఏంటంటే ఫోర్ ఫోర్ నైంటీ రూపీస్ అవుతుంది. ఫోర్ నైంటీలో మీరు ఐదు సార్లు వెళ్ళి రావచ్చు. ఐదు సార్లు, one one month thirty days మీరు వెళ్ళి రావచ్చు. ఎప్పుడు any time, any train, కొన్ని సూపర్ ఫాస్ట్ దాన్ని కూడా వెళ్ళి రావచ్చు. సో మీరు ఈ రైల్వే మీకు ఈ సౌలత్ ఇచ్చినప్పుడు మీరు ఉపయోగించుకోండి. ఇలాంటివన్నీ మీరు ఉపయోగించడం వల్ల మీకు మంచి బెనిఫిట్. మీకు రైల్వే చాలా బెనిఫిట్స్ ఇస్తుంది. మీరు యూటీఎస్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యూటీఎస్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఉమ్, ఆ యూటీఎస్ యాప్ వల్ల మీకు త్రీ పర్సెంట్ ఎక్స్ట్రా దొరుకుతుంది. సో మీరు అది చేసుకోవడం మంచిది. మీరు యూటీఎస్ యాప్ డౌన్లోడ్ చేసుకోవడం వల్ల మీకు ఏంటంటే, ఇంట్లోనే కూర్చొని యూటీఎస్ యాప్ డౌన్లోడ్ చేసుకొని యూటీఎస్ యాప్ని నుండి మీరు టికెట్ డౌన్లోడ్ చేసుకొచ్చి అక్కడే క్రియేట్ చేసుకోవచ్చు, జనరేట్ చేసుకోవచ్చు. ఆ, దాని తర్వాత మీరు ఇక్కడికి వచ్చి బుక్ కౌంటర్కి వచ్చి లైన్లో ఉండి టైం మీద వచ్చి ఆ క్యూలో పెద్ద క్యూ ఉంటుంది. ఆ క్లీ క్యూ క్లియర్ కాకుండా మీరు టికెట్ వితౌట్ టికెట్ వెళ్ళి ఎక్కడము, టీసీలు పర్షాన్ చేయడము, అలాంటి పర్షాన్ లేకుండా మీరు యూటీఎస్ యాప్ ఇంట్లో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇంట్లో టికెట్ జనరేట్ చేసుకొని వచ్చి డైరెక్ట్ ట్రైన్ ఎక్కవచ్చు. ఇలాంటి బెనిఫిట్స్. కౌంటర్కి వచ్చిన తర్వాత చిల్లర దానికి తగిన టికెట్ తగిన చిల్లర లేకపోవడం వల్ల కూడా మీకు చాలా ఇబ్బంది అవుతుంది. సో మీరు యూటీఎస్ యాప్ డౌన్లోడ్ చేసుకుని చాలా మంచిదండి. మీకు ప- మీకు రైల్వే చాలా సౌకర్యం కనిపిస్తుంది. దీన్ని మీరు ఉపయోగించుకోండి దయచేసి. Thank you.
C T V.